తెలుగు యువతకు అభినందనం తెలుగు మమతకు అభివాదనం తెలుగు జాతికి హరిజన గిరిజన దళిత వర్గాలు గూడాల్లో అడవుల్లో గుడిసెల్లో మగ్గిపోతూ ఉంటే చూచి భరించలేక వెనకబడిన తరగతులు ఇంకా ఇంకా అట్టడుపుకు తగ్గి వేయబడుతుంటే సహించలేక జనాభాలో సగమున్న ఆడబడుచులు అన్యాయం అవుతుంటే ఓడిని పట్టలేక రాజకీయం భష్టమై వ్యాపారాత్మకమై దగాకోరు విధానమై అంధు ఆత్మాభిమానం చంపుతూ ఉంటే గుండె మనసు వికలమై ఓరిమి పట్టలేక మీ కోసం వచ్చాను ఈ తెలుగుదేశం శ్రామికుడి చెమటలోని చూ కార్మికుడి కలిగిన కండలాల్లోని చూ రైతు కూలీల రక్తంలోని రైతు కూలీల రక్తంలోని